హలో డార్లింగ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు మన సబ్స్క్రైబర్లో ఒకరు పాలకొల్లులో హైదరాబాద్ దమ్ బిర్యానీ బాగుంటుంది ట్రై చేయండి అంటే వెంటనే భీమవరం నుంచి పాలకొల్లు అయితే వచ్చేసామండి. రాగానే ఇక్కడ క్రౌడ్ అయితే మామూలుగా లేదండి. మనం వెళ్ళే టైంకి అప్పుడే పొయ్యి మీద నుంచి దింపిన వేడి వేడి బిర్యానీ అయితే తీసుకొచ్చారండి. ఇంకా మనమైతే chicken joint with dum biryani full అయితే పార్సల్ చేయమన్నామండి. ఇక్కడ ఓన్లీ టేక్ అవే మాత్రం ఉంటదండి. అలా పార్సల్ చేసిన బిర్యానీ తీసుకుని పక్కన ఉన్న ఓపెన్ ప్లేస్కి అయితే వచ్చేసామండి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ అయితే పడుతుందండి. ఫుల్ బిర్యానీ వచ్చేసరికి టూ సిక్స్టీ పడుతుందండి. ఆఫ్ అయితే వన్ సిక్స్టీ పడుతుందండి. దీని క్వాంటిటీ వచ్చేసరికి ముగ్గురికి అయితే ఈజీగా సరిపోద్దండి. మా వెంకీగాడు అయితే టేస్ట్ చేసాడండి, వాడికైతే యావరేజ్ కనిపించింది అంటండి. ఇంక ఈ రోజు మా స్టార్ ఐటమ్ అయిన మా సంపత్ గారు అయితే టేస్ట్ చేశారండి. ఆయనకైతే నచ్చేసిందంటండి బాబు. వీళ్ళ చికెన్ జాయింట్ కూడా మా వాడు టేస్ట్ చేసాడండి. ఇదైతే యావరేజ్ కనిపించింది అంటండి. వీళ్ళ కట్టతో ట్రై చేస్తే మా వాడికైతే పిచ్చ పిచ్చగా నచ్చేసిందంటండి బాబు. ఫైనల్గా నేనైతే టేస్ట్ చేశానండి. నాకైతే యావరేజ్ కనిపించిందండి. మేము ఎక్స్పెక్ట్ చేసినంత టేస్ట్ అయితే లేదండి. మీలో ఎంతమంది ఇక్కడ టేస్ట్ చేశారు కామెంట్ చేసేయండి. దీని లొకేషన్ వచ్చేసరికి పాలకొల్లు బైపాస్ రోడ్లో ఉన్న ఎస్ కన్వెన్షన్ దాటంగానే లెఫ్ట్ సైడ్ రోడ్లో అయితే ఉంటుందండి. మిగిలిన ఫుడ్ చింటుకు పెట్టి భీమవరం అయితే స్టార్ట్ అయిపోయామండి. మీరు కూడా పాలకొల్లు వెళ్ళినప్పుడు టేస్ట్ చేసి కామెంట్ చేసే మరి ఉంటాను మరి.
ఓకే అండి.
Bye darlings.